ఐదేళ్ల వయసులోనే అమ్మ చనిపోయింది. అన్నీ తానై పెంచిన తండ్రి సైతం తనువు చాలించాడు. దీంతో 15 ఏళ్లకే జీవిత పోరాటాన్ని మొదలుపెట్టిందా యువతి. ఆర్థిక సమస్యలకు ఎదురొడ్డి ఆత్మస్థైర్యమే పెట్టుబడిగా ఎంచుకున్న లక్ష్యం వైపు అడుగులేస్తోంది. సంకల్పం గట్టిదైతే ప్రపంచాన్ని చుట్టేయడం కష్టమేమీ కాదని నిరూపిస్తూ 37 దేశాల్లో పర్యటించింది. అంతేనా,ఆయా దేశాల్లో పర్వతారోహణ వంటి సాహస కార్యక్రమాలు కూడా చేస్తోంది. మరి ఆ యువతి గురించి మనము తెలుసుకుందామా?
చూస్తున్నారుగా, సాహసోపేతంగా కొండలను ఎక్కుతూ మంచు పర్వతాల మధ్య సైక్లింగ్ చేస్తున్న ఈ యువతిని. చిన్ననాటి నుంచి ఈమెకు కష్టాలతోనే పరిచయాలు ఎక్కువ. అందుకే సాహసాలు చేయడానికి ఏమాత్రం భయపడటం లేదు. సాహసమే శ్వాసగా సాగిపోతూ పర్వతారోహణ, సైక్లింగ్తో విదేశాలు చుట్టేస్తోంది. అందరితో శభాష్ అనిపించుకుంటోంది. ఈ యువతి పేరు సమీరా ఖాన్. స్వస్థలం అనంతపురం. తల్లిదండ్రులు జాఫర్ ఖాన్, ఖాతూన్లకు 5 సంతానం. సమీరా అందరికంటే చిన్నది. ఈమెకు 5 ఏళ్ల వయసున్నప్పుడే తల్లి తనువు చాలించింది. 15 ఏళ్ల వయసులో తండ్రిని కోల్పోయింది. దాంతో చిన్ననాడే కన్నవారి ప్రేమకు దూరమైంది. బాల్యంలోనే తన బాగోగులు తానే చూసుకోవాల్సిన పరిస్థితిలో జీవన పోరాటం చేసింది సమీరా. జీవితంలో ఎన్ని కష్టాలు వస్తే అంత బలంగా తయారవుతామంటారు. అది తన జీవితానికి ముందే పరిచయం అయ్యిందంటోంది సమీరా. తల్లిదండ్రులను కోల్పోయాననే బాధను దిగమింగుకుంటూనే తనలోని ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకుంది. తనకు ఇష్టమైన పర్వతారోహణ, సైక్లింగ్ పైన దృష్టి పెట్టింది. తండ్రి బతుకున్నప్పుడే కశ్మీర్, అమర్నాథ్ యాత్రలకు వెళ్లొచ్చిన సమీరా అదే అనుభవంతో ప్రపంచాన్ని చుట్టిరావాలని లక్ష్యం పెట్టుకుంది. ప్రపంచ యాత్రలకు సిద్ధమైన సమీరాను ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టాయి. దీంతో బీఎస్సీ మైక్రోబయాలజీ చదువును మధ్యలోనే ఆపేసి ఓ ప్రైవేటు సంస్థలో ఉద్యోగంలో చేరింది. కొంత మొత్తం సంపాదించిన తర్వాత ఉద్యోగానికి స్వస్తి చెప్పి మళ్లీ తన లక్ష్యం వైపు అడుగులు వేసింది. అలా లద్దాఖ్లోని ట్రీక్ పర్వతం, హిమాచల్ ప్రదేశ్లోని అన్నపూర్ణ రేంజ్, కేదార్నాథ్, నందాదేవి త్రికుండ్, నీలకంఠ్ పర్వతాలను అధిరోహించింది.
సో ఇప్పటిదాకా నేను యూరోప్లో ట్వైస్ నేను ఎక్స్పెడిషన్స్ చేశాను. ఆ ట్వైస్ ఎక్స్పెడిషన్స్ చేసినప్పుడు ఒకటి ఇటాలియన్ ఆల్ప్స్ నుంచి, డోల్మీటీస్ నుంచి, ఇంకొకటి వచ్చేసి నార్వేలో నార్దర్న్ లైట్స్ దగ్గర నుంచి సైక్లింగ్ చేశాను అనమాట. ట్రామ్సో నుంచి మొత్తం ఓన్స్లో దాకా ఒక అబౌట్ 480 కిలోమీటర్స్. డోల్మీటీస్లో రాక్ క్లైంబ్ ఉంది, ఎక్స్ట్రీమ్ రాక్ క్లైంబ్స్. అక్కడ అబౌట్ 3 డేస్ ఎక్స్పెడిషన్ అది, అక్కడ ఒకటి చేశాను. అండ్ then ఇంకా ఆఫ్రికన్ పార్ట్స్లో కొన్ని చోట్ల మాత్రమే సైక్లింగ్ చేశాను అనమాట. ఇంకా రెస్ట్ ఆఫ్ the countries తీసుకుంటే మొత్తం స్విట్జర్లాండ్ నుంచి జర్మనీ, ఆస్ట్రియా, అండ్ then ఆ తర్వాత ప్రాగ్, మరి చెక్ రిపబ్లిక్, అక్కడ నుంచి ఎక్స్పెడిషన్స్, సైక్లింగ్ ఎక్స్పెడిషన్స్లో కొంత క్యాంపెయినింగ్ ఉందన్నమాట. There are communities, మేము వాళ్ళతో జాయిన్ అయ్యి ఈ 5 కంట్రీస్ని ఇట్లా ట్రయాంగిల్ లాగా ఒకసారి ఎక్స్పెడిషన్ చేశాం.
సమీరాకు పర్వతారోహణతో పాటు సైక్లింగ్ అంటే ఆసక్తి ఎక్కువ. వేల కిలోమీటర్ల ఎత్తుకు సైతం సైక్లింగ్ చేస్తూనే వెళ్ళింది. భారత్లోని ప్రముఖ ప్రదేశాలతో పాటు Malaysia, Indonesia, Dubai, Austria, Germany, Belgium, France, Spain సహా 37 దేశాల్లో యాత్రలు చేశారని సమీరా చెబుతోంది.
ఇప్పటిదాకా సోలో ట్రావెల్ 37 కంట్రీస్లో చేశాను. Every country cycling, rock climbing, mountaineering, ఈ 3 నేను సైమల్టేనియస్లీ చేసుకుంటూ చేశాను. So right now I run adventure club. అది కస్టమైజ్డ్ అడ్వెంచర్ క్లబ్. అంటే ఎవరికైనా సరే ట్రెక్కింగ్కి వెళ్ళాలన్నా, సైక్లింగ్కి వెళ్ళాలన్నా, అడ్వెంచర్ యాక్టివిటీస్ చేయాలనుకుంటే I organize that. So దాంతో వచ్చే ఫండ్స్తో నేను డొనేషన్స్ తీసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. So I raise funds and also I earn money from the adventure club. So నాకు అట్లాంటి క్లైంబింగ్ స్టూడియో సెటప్ చేయాలి అని నా అంబిషన్. సో దాంట్లో అందరినీ బ్యాక్వర్డ్ కాస్ట్ని, అర్బన్ అండ్ రూరల్ గర్ల్స్ని దీంట్లో మర్జ్ చేసుకొని వాళ్ళకంటూ ఒక ఐడియల్ లైఫ్ని డిజైన్ చేయాలి అనేది. ఆ క్లైంబింగ్ స్టూడియోకు నాకు ఆల్మోస్ట్ 70 to 80 lakhs అవుతుంది. సో నేను మౌంట్ ఎవరెస్ట్ చేయాలనుకున్నాను. దాని క్లైంబింగ్ స్టూడియో కోసం నా మౌంట్ ఎవరెస్ట్ అంబిషన్ని కూడా పాజ్ చేశాను.
హాబీనే కెరియర్గా ఎంచుకొని ఔత్సాహికులతో సాహస యాత్రలు ఏర్పాటు చేస్తోంది సమీరా. అలా వచ్చిన ఆదాయంతోనే పర్వతారోహణ చేస్తోంది. ఇప్పటి వరకు 10 బృందాలను సాహస యాత్రలకు తీసుకుని వెళ్ళింది. ఔత్సాహికులతో రాక్ క్లైంబింగ్, సైక్లింగ్, పర్వతారోహణ, రివర్ రాఫ్టింగ్ వంటివి విజయవంతంగా నిర్వహిస్తోంది ఈ సాహసికురాలు.
సైక్లింగ్, పర్వతారోహణతో పాటు సాహస యాత్రికుల కోసం అనంతపురంలో రాక్ క్లైంబింగ్ అకాడమీ ఏర్పాటు చేయాలని సమీరా భావిస్తోంది. అకాడమీ ఏర్పాటుకు దాతలెవరైనా సహకరిస్తే ఔత్సాహికులకు శిక్షణ ఇస్తానని అంటోంది.